హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, very very good morning. ఈరోజు పుంటికూర పప్పు ఎలా వండుకోవాలని చూపిస్తున్నాను. ఒక కప్పు కప్పున్నర కందిపప్పు వేసుకోవాలి. పెద్దగా ఉంది కప్పు. కందిపప్పును శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. మనకు తగినంత నీళ్ళు వేసుకోవాలి. ఈ కప్పుతోని ఆరు కప్పులు వేసుకున్నా సరిపోతుంది. పది రూపాయలది పుంటికూర మంచిగా ఏరి కడుక్కుంటున్నాను. పది రూపాయల నాలుగు కట్టలు. ఒక పది పదిహేను పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం మేము ఘాటే తింటాము. ఒక టమాటా వేసుకోవాలి. ఒక చిన్న సైజులో ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్కు మూత పెట్టినాను. ఒక ఐదు విజిల్ రావాలి, ఐదన్నా ఆరన్నా. ఇక్కడ అన్నం అవుతుంది. కట్టెలన్నీ నాయన్ని కట్టెల పొయ్యి మీద వండుతలేను. మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. తగినంత ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. రుబ్బుకున్న పుంటి కూర, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయలు, ఇంకా రెండు ఎక్కువనే వేసుకోవచ్చు. రెండు మూడు కలిపి కొద్దిగంత పసుపు కలర్ కోసం. ఇదండి ఫ్రెండ్స్ పుంటికూర పప్పు రెడీ. అన్నమైంది, కూర అయింది, పని అంతా అయిపోయింది. ఓకేనా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.